జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం పురంధరదాసు యొక్క జీవితంలో మలుపు తిరిగిన విషయము. పురంధరదాసు ఒక వ్యాపారి, పరమ లోభి. ఒకరోజు ఒక విప్రుడు వచ్చి, అయ్యా, నా బిడ్డకి ఉపనయనము చేసుకోవాలి, కొంత ద్రవ్యము కావాలి అని అడుగుతాడు. రోజు రేపురా ఎల్లుండిరా అని అలా తిప్పుకుంటూ ఉంటాడు. ఆరు నెలలు ప్రతిరోజు వస్తాడు ఆ విప్రుడు. ఒకరోజు పురంధరదాసు యొక్క భార్య పిలిచి, ఎందుకు మీరు రోజు వస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ విప్రుడు, నా కుమారుడికి ఉపనయనము చేయాలని ఆలోచనతో ద్రవ్యము కోసం నీ భర్త వద్దకు వస్తున్నాను తల్లి అని చెబుతాడు. అప్పుడు ఆవిడ వెంటనే తన ముక్కుకున్న ముక్కు పుడక తీసి, ఇది తీసుకువెళ్ళి అమ్ముకొని మీరు ఉపనయనం చేసుకోండి అని చెబుతుంది. ఆ విప్రుడు తన కుమారుడికి ఆ ముక్కు పుడక ఇచ్చి అమ్మి డబ్బులు తీసుకురమ్మనమని చెబుతాడు. ఆ విప్రుని యొక్క కుమారుడు పురంధరదాసు వద్దకు వెళతాడు. పురంధరదాసు ఆ ముక్కు పుడక చూసి తన భార్యదై అని గుర్తించి ఆ విప్రుని కుమారునికి సాయంత్రం రా ద్రవ్యమిస్తాను అని చెబుతాడు. ఈ పురంధరదాసు వెంటనే దుకాణము మూసేసి ఇంటికి వెళతాడు. భార్యని పిలిచి, నీ ముక్కుపుడక తీసుకురా అని పెద్దగా కేక వేస్తాడు. భార్య అర్థం చేసుకొని ఇక నన్ను హింసిస్తాడు అని తెలుసుకొని భగవంతుని వద్దకు వెళ్ళి చిన్న పాత్రలో విషము తీసుకొని మరణించాలని అనుకుంటుంది. ఈ పాత్రలో ముక్కు పుడక కనిపిస్తుంది. వెంటనే ఆ ముక్కు పుడక తీసుకొచ్చి భర్తకి ఇస్తుంది. భర్త వెంటనే దుకాణానికి వెళ్ళి అంతా వెతుకుతాడు. విప్రుడు తెచ్చిన ముక్కు పుడక దుకాణంలో కనిపించదు. అప్పుడు తెలుసుకుంటాడు భార్య భగవంతుని అనుగ్రహం పొందింది అని. వెంటనే ఇంటికి వచ్చి పాదాలపై పడి, ఈ రోజు నుంచి నీవే నాకు గురువువి అని అంటాడు. ఆ తరువాత వ్యాసరాయల వద్ద శిష్యరికం చేస్తూ భగవంతునిపై ఎన్నో సంకీర్తనలు చేశాడు. భక్తుడిగా నిలిచిపోయాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.